మనం అనుకున్నవన్నీ కూడా సఫలపరిచే యేసుక్రీస్తు వారి నామంలో అందరికీ కూడా వందనాలు. ప్రైజ్ the lord, shalom, మరణాత. ప్రభు మీ అందరినీ కూడా సమాధానంతో నింపును గాక. నిద్ర లేచారా? దేవుని యొక్క వర్తమానం వినే సమయం అండి. ప్రతి ఒక్కరు కూడా నిద్ర లేవండి. ప్రభు యొక్క వాక్యం పట్ల శ్రద్ధతో వినవలసిందిగా కోరుచు ఉన్నాను. ఒక అధ్యాయం అన్న పూర్తి చేసుకున్నారా బైబిల్ చదవడం? తర్వాత ప్రార్థన చేసుకుని దినాన్ని ప్రారంభించవలసిందిగా కోరుచు ఉన్నాను. ఈ సమయంలో ప్రతి ఒక్కరు కూడా దేవుని వర్తమానంలోకి వెళ్ళిపోదాం. దానికంటే ముందు ఈ వాక్యాలు నేరుగా మీ వాట్సాప్లోకి రావాలనుకుంటే నెంబర్ చెప్తాను, రాసుకోండి. ఎనిమిది ఒకటి రెండు ఒకటి మూడు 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 రెండు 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 అనే నెంబర్కి మీ పేరు, మీ ఊరు మాకు పంపండి. ప్రతి దినము కూడా దేని వర్తమానాలు పంపడం జరుగుతాయి. అలాగనే అదే మనకు ప్రార్థన అవసరం కూడా పంపండి. స్వయంగా నేనే మీ కొరకు ప్రార్థన చేస్తాను. మరి గమనించిన చాలా మంది కూడా వాట్స్ వాట్సాప్లో కానీ వర్తమానాలు రాకపోతే యూట్యూబ్ ఛానల్ యూట్యూబ్లో Sam Polasapalli అనే యూట్యూబ్ ఛానల్లో నా పేరు మీద ఒక ఆ ఛానల్ ఉంటుంది, నా ఫోటో ఉంటుంది. మరి ఏదైతే ఈ దినము వర్తమానం మీకు పంపడం జరుగుతున్నా యూట్యూబ్లో కూడా వర్తమానాలు ఉంటే దయచేసి రాలేని పక్షాన యూట్యూబ్లో కూడా వీక్షించవలసిందిగా కోరుచి ఉన్నాం. మరి ఈ సమయంలో ఆలస్యం చేయకుండా దేవుని వర్తమానంలోకి వెళ్ళిపోదాం. అందరూ కూడా కండ్లు మూసుకోండి, సిద్ధపాటు కొరకు ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధులైన మా యేసయ్య, మా పరలోకపు మా తండ్రి, నీకే వందన. ప్రభా నాయన, మేము అనుకున్నవన్నీ కూడా కోరుకున్నవన్నీ కూడా జరిగించే గొప్ప దేవుడవు. ఆ యొక్క శాసనము నా శాసనమును చూపించే గొప్ప నాథుడవు ప్రభా. తండ్రి నాయన, ఈ దినము వాక్య లేఖనములోకి మేము అందరూ కూడా ధ్యానించబోచుండగా ప్రభా, ప్రతి ఒక్కరితో కూడా మీరు మాట్లాడండి. ప్రతి ఒక్కరి జీవితాన్ని కూడా నువ్వు హత్తుకునండి ప్రభా. ప్రతి ఒక్కరిని కూడా వాక్యముతో గద్దింప చేయండి ప్రభా. అన్ని విధాలకు కూడా నీవు మాకు బోధకుడై బోధించండి ప్రభా. నీ ఆత్మ సహాయం మాపై ఎల్లప్పుడూ కూడా ఉంచండి. ఏ కష్టము ఏ నష్టము వాక్యం విన్నప్పుడు ఎవరిపై రాకుండా చక్కగా నీ వాక్యము కొద్ది నిమిషాలు ధ్యానిస్తుండగా ప్రతి ఒక్కరిపై ఆత్మ సహాయమును ఉంచమని యేసే వారి నామంలో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. వాక్యంలోకి వెళ్ళిపోదాం. దయచేసి శ్రద్ధాశక్తులతో దేవుని వాక్యాన్ని ఆలకించండి. బైబిల్స్ చూడండి, కీర్తన గ్రంథము ఇరవయో కీర్తన. దయచేసి చూడండి, కీర్తన గ్రంథము ఇరవయో కీర్తన నాలుగవ చరణము చదువుకుందాం. నీ కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తు సఫలపరచును గాక. ఆమేన్. దేవుడు కోరికను సిద్ధింపజేసి మన ఆలోచన యావత్తును కూడా ప్రభు సఫలపరుస్తాడు. గమనించండి, ఈ కీర్తనాకారుడు రాసిన ఈ యొక్క దైవజనుడు ఏదైతే ఉన్నాడో ఆపత్కాలమందు, అనగా మీకు ఈ కీర్తన ప్రారంభంలో మొదటి చరణంలో ఆపత్కాలమందు అని ప్రారంభం అవుతాయి. అనగా తన కష్ట సమయంలో, తనకి ఇబ్బందికరమైన సమయంలో, ఆపత్కాలంలో ఏదైతే మనం దేవునందు కోరుకుంటున్నామో అవన్నీ కూడా కలుగు చేసే దేవుడు మన దేవుడు అని చెప్పి అద్భుతమైన మాట కీర్తనకారుడు ఇక్కడ సెలవిస్తూ ఉన్నాడు, భక్తుడు ఇక్కడ తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియులారా, ఈరోజు మీ జీవితంలో, నా జీవితంలో మనము చాలా అనుకుంటూ ఉంటాం. ఇది నా కుటుంబంలో జరిగితే బాగుందండి, ఇది నా వ్యక్తిగత జీవితంలో జరిగితే బాగుందండి, ఇలాగే నాకు కూడా అవుతే బాగుందండి అని చెప్పి మనము చాలా అనుకుంటూ ఉంటాం. కానీ కొన్ని విషయాలు అవి జరగవు. కొన్ని విషయాల్లో మనకి అవి అయ్యే పరిస్థితులు ఉండవు. గమనించండి, దేవుడు ఎంత గొప్పవాడై దేవుడు ఎంత గొప్పవాడంటే మనం ఏదైతే అనుకుంటున్నామో, మనం ఏదైతే కోరుతున్నామో అది శ్రేయస్కరంగా ఉంటే, అది గాని కుటుంబానికి మేలు తెచ్చే రీతిగా ఉంటే, అది దేవుని చిత్తంలో ఉన్నట్లయితే, నువ్వు కోరుకున్నదంతా కూడా నీ యొక్క వ్యక్తిగత జీవితాన్ని, ఆత్మీయ జీవితాన్ని మంచి దృఢమైన మార్గంలో నడిపినట్లయితే ఖచ్చితంగా దేవుని కోరుకుంది ఇచ్చేస్తా నీ జీవితంలో. ఖచ్చితంగా ప్రభు కలుగు చేస్తే. యేసు ప్రభు వారి దగ్గరికి ఒక కుష్ఠరోగి వచ్చాడు. కుష్ఠరోగి వచ్చి ఆ కుష్ఠరోగి అనుకుంటున్నాడు, నాకు బలమైన కోరిక కుష్ఠరోగులు ఉంది. ఏంటా కోరిక అంటే, నేను స్వస్థత పొందుకోవాలి, నేను చక్కగా దేవుని నామంలో స్వస్థత పొంది దేవుని మహిమపరచాలి అనుకున్నా. అయ్యా నీకు ఇష్టమైతే నన్ను స్వస్థపరచు అని చెప్పి కుష్ఠరోగి అన్న వెంటనే యేసు ప్రభు అన్న అన్న మాట ఏంటంటే, చీ నాకు ఇష్టం లేదు, నువ్వు కుష్ఠరోగివి, నా దగ్గరికి రాకని చెప్పేసి అన్నాడా. నువ్వు అనుకున్నది ఏదైతే ఉంటుందో నాకు కూడా ఇష్టం అని చెప్పి ఆ కుష్ఠరోగిని దేవుడు స్వస్థపరిచాడు, సంతోషపరిచాడు. అలాగే ఒక గుడ్డివాడు, గుడ్డి బర్తమై అనేవాడు ఎప్పుడైతే, బర్తలోమై అనేవాడు ఎప్పుడైతే గవిని దగ్గర కూర్చుని దావీదు కుమారుడా, దావీదు కుమారుడు అని చెప్పి పెద్ద పెద్ద కేకలు వేస్తుంటే జనమందరూ కూడా ఆయన నోరు నొక్కే ప్రయత్నం చేశారు. అరవకరా, ఎందుకు పిచ్చి వాళ్ళ అరుస్తున్నావు, ఎందుకు బోధకుని హింసిస్తున్నావు అనగానే వాళ్ళు ఎవ్వరు మాటలు పట్టించుకోకుండా దావీదు కుమారుడా, దావీదు కుమారుడు అని చెప్పి తన కోరికను యేసు ప్రభువారి ముందు పెట్టాడు. అయ్యా నాకు కండ్లు లేవయ్యా, దయచేసి నా కండ్లు తెరవా అని చెప్పి అడగగానే దేవుడు కండ్లు తెరిచాడు. ఇలాగ మనం అందరూ కూడా చూసుకున్నట్లయితే ఎవరు అనుకుంటున్నవన్నీ కూడా దేవుడు చేసుకుంటూ వస్తున్నాడు. ఈరోజు నువ్వు అనుకుంటుంది ఏదైతే ఉందో దేవుడు చేస్తాడు. నువ్వు ఏదైతే ప్రభునందు కోరుకుంటున్నావో ఖచ్చితంగా ప్రభు దాన్ని జరిగించగలడు. ఆ సామర్థ్యము దేవునికి ఉన్నది. కానీ ఇక్కడ ఒక పాయింట్ మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, నువ్వు అనుకుంటుంది అది శ్రేయస్కరమా కాదా, నువ్వు అనుకుంటుంది అది మేలుకరమైందా కాదా, నువ్వు అనుకుంటుంది నీ కుటుంబానికి మేలు తెచ్చే రీతిగా ఉంటుందా లేదా, నువ్వు అనుకుంటుంది నీ వ్యక్తిగత జీవితాన్ని బాగు చేసే రీతిగా, నీ ఆత్మీయ జీవితాన్ని మంచి నడవడికి నడిపించే రీతిగా ఉంటుందా లేదా అని చెప్పి పరిశీలన చేసుకోవాలి. చూడ చాలా చాలా మంది చూడండి, కొంతమందికి గొంతమ్మ కోరికలు ఉంటాయి. ఎంత దారుణమైన కోరికలు కోరుతారంటే, సీఎంఆర్లు అడుగు పెడితే ఆ శారీలన్నీ నాకే వచ్చేయాలి, పురుషులకేమోంచి ఆ షోరూంలు అడుగు పెడితే ఈ బండ్లన్నీ నాకే రావాలని చెప్పి అసహ్యమైన కోరికలు కోరుతారు. మీరు అన్నారు కదా పాస్టర్ గారు, దేవుడు అనుకుని చేసేస్తారంటే ఎలాంటివి దేవుడు చేయడమ్మా అయ్యా, ఎలాంటివి దేవుడు ఎప్పుడు కూడా చేయడు. నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో అది మేలైనదైతే, నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో అది గాని దేవుని చిత్తములో ఉన్నట్లయితే, నువ్వు ఏదైతే ఆలోచిస్తున్నావో అది ఆ భవిష్యత్తుకు దీవెనకరంగా ఉన్నట్లయితే ఖచ్చితంగా ప్రభు దాన్ని సఫలపరిచేస్తాడు. హల్లెలూయా. గమనించండి, ఇక్కడ అద్భుతమైన మాట ఇక్కడ చూసినట్లయితే ఇరవయో కీర్తన నాలుగో చరణంలో నీ కోరిక సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తూ దేవుడు సఫలపరుస్తాడు. ఈ రోజు మనము అనుకున్నవి దేవుడు చెయ్యాలంటే మనము చెయ్యవలసిన పనులేంటో ఈ దినము రెండు విషయాలు చెప్తాను. మీకు ఎప్పుడు కూడా నా వాక్య భాగం రెండు విషయాలతో ముగిస్తాను కదా, ఈ రోజు కూడా రెండు విషయాలు చెప్తాను, జాగ్రత్తగా ఆలకించండి. మీ ఆత్మీయ జీవితానికి చాలా బాగా ఉపయోగపడుతుంది, మీ బౌద్ధికపరమైన జీవితానికి కూడా ఉపయోగపడుతూ ఉంటుంది. మొట్టమొదటిగా మనము అనుకున్నది, మనము మనము ఆలోచన చేసింది మన జీవితంలో ప్రభు జరిగించాలంటే, మనం అనుకున్నవన్నీ కూడా దేవుడు, మన ఆలోచనలన్నీ కూడా ప్రభు సఫలపరచాలంటే మొట్టమొదటిగా చూసినట్లయితే కీర్తన, అదే కీర్తన ముప్పై ఏడవ కీర్తన ఈసారి తెరవండి, నాలుగో వచనం చూసినట్లయితే యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును. చాలా మంది అండి కీర్తన ఏదైతే ముప్పై ఏడో కీర్తన నాలుగో చరణం ఇప్పుడు చదువుకున్నానో, చాలా మంది యెహోవాను బట్టి సంతోషించుము అనే మాట పీకేసి ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును అనే మాటను చాలా మంది పట్టుకుంటారు. దాన్ని పట్టుకుని గుడ్డిగా ముందుకు వెళ్ళిపోతారు. గమనించండి, నీ హృదయ వాంఛలను ప్రభు తీర్చాలంటే, నీ హృదయంలో ఉన్న కోరికలను ప్రభు తీర్చాలంటే దాని ముందు ఒక లైన్ ఉంది. ఏంట లైను? యెహోవాను బట్టి సంతోషించాలి, యేసయ్యను బట్టి ఆనందించాలి. యెహోవాను బట్టి, దేవుని బట్టి ఎవరైతే సంతోషిస్తారో అప్పుడు మీ హృదయ వాంఛలు ఏమవుతాయి? తీర్చబడతాయి. ఈరోజు దేవుని బట్టి నువ్వు సంతోషిస్తున్నావా? ఇది నా ప్రశ్న. ఈ రోజు తెల్లవారుజామున వాక్యం వింటున్న మీరు అందరూ కూడా, దైవ దీవెన శ్రోతలందరినీ కూడా, ప్రతి ఒక్కరిని కూడా అడుగుతున్నాను, అమ్మా నువ్వు దేవుని బట్టి సంతోషిస్తున్నావా? అయ్యా నువ్వు దేవుని బట్టి సంతోషిస్తున్నావా? చాలా మంది పెదవుల వరకు ఉంటది, అవునండి దేవుని బట్టి నేను చాలా సంతోషించేస్తాను అంటారు. కానీ లోపల ఒక రకమైన ఆందోళన, ఏంటండి పాస్టర్ గారు మందిరాలకు వెళ్ళాం కానీ మందిరానికి వెళ్తున్నాం కానీ ఏమీ జరగట్లేదు, ఉపవాసాలు ఉంటున్నాం కానీ ఏమీ అవ్వట్లేదు, కానుకలు సమర్పించుకుంటున్నాం కానీ ఏమీ ఉండట్లేదు, కూటములకు వెళ్తున్నాం కానీ ఏ అద్భుతాలు జరగట్లేదు, నా కుటుంబంలో ఒకటిదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి వైఫల్యాలు వస్తూనే ఉన్నాయి, వస్తూనే ఉన్నాయని చెప్పి చాలా మంది కూడా దిగులు, ఆందోళన చెందుతూ ఉంటారు. గమనించండి, ఈ కీర్తన రాసిన దావీదు కీర్తనకారుడి జీవితంలో వచ్చిన సమస్యలు మామూలు సమస్యలు కాదు. ఆయన హృదయవాంఛలను ప్రభు తీర్చే ముందు దావీదు గారు యెహోవాను బట్టి సంతోషించాడు. తన యొక్క ఆపత్కాలంలో, తన యొక్క నష్టములో, తన యొక్క సొంత కుమారులు వ్యతిరేకంగా తయారైన సమయంలో, ఫిలిస్తీన్లు కావచ్చు, అమోనీలు కావచ్చు, అమాలేకీయులు కావచ్చు, శత్రువు సైన్యం ఇష్టానుసారంగా దాడి చేస్తున్న సమయంలో దావీదు ప్రతి సమయంలో, ప్రతి క్షణములో, కష్టములో, సుఖములో దేవుని బట్టి సంతోషంగా ఉన్నాడు. ఈరోజు చాలా మంది కూడా సుఖములోనే దేవుని బట్టి సంతోషంగా ఉంటారు. వాళ్ళకి ఏదైనా మంచి జరిగింది అనుకోండి, అబ్బా పాస్టర్ గారు చాలా సంతోషంగా ఉందండి దేవుని కృపను బట్టి అంటారు. అదే గాని ఏదన్నా జరగకూడదు జరిగినట్లయితే, ఏదన్నా అవ్వకూడదు మీ జీవితంలో అయినట్లయితే చాలా మంది ఏటి పాస్టర్ గారు దేవుడు మా జీవితంలో ఎలా చేసాడు, ఏటండి ప్రభు మా జీవితంలో ఎలా చేశారని చెప్పేసి చాలా మంది కూడా ఒక రకమైన ఆలోచన పడుతున్నారు. గమనించండి, ప్రభు నామం మీ అందరూ కూడా ప్రకటిస్తుంది ఏంటంటే, మీరందరూ కూడా ప్రతి క్షణము దేవుని బట్టి సంతోషించాలి. ఈ సృష్టి ప్రభు నా కొరకు సృష్టించాడు, ఈ జీవితం నాకు ఇచ్చిన దేవుడు లాభకరంగానే మారుస్తారు తప్ప లాభము లేని జీవితముగా దేవుడు నాకు ఎప్పుడు కూడా ఉంచడని చెప్పి నీలో ఒక నమ్మకము బయలుదేరాలి. దాన్ని బట్టి సంతోషించాలి. నేను ధైర్యంగా చెప్పగలను, నేను ఎల్లప్పుడూ కూడా ప్రభువుని బట్టి నేను ఎప్పుడు కూడా ప్రతి దినము కూడా సంతోషిస్తూ ఉంటాను. ఎందుకంటే పనికిరాని వాడిని, చేతకాని వాడిని, రాని వాడిని, ఏమి తెలియని వాడిని దేవుడి దినమును ఒక ప్రయోజకుడిగా మీ ముందు లేచి నించోబెట్టాడంటే దానికన్నా గొప్ప ఏముందండి? నా కష్టంలో నేను దేవుని సంతోషిస్తాను, నా ఇబ్బందులు బట్టి నేను దేవుని సంతోషిస్తాను, నా బాధలు బట్టి మనం దేవుని సంతోషిస్తే దేవుడు ఖచ్చితంగా అప్పుడు మన హృదయవాంఛను ప్రభు ఏం చేస్తాడట? తీరుస్తూ ఉంటాడు. ఈరోజు మనమంతరము కూడా దేవుని బట్టి సంతోషంగా ఉన్నట్లయితే మన హృదయవాంఛలను తీర్చబడతాయి. మొట్టమొదటిగా మనం అనుకున్నవి సఫలపరచబడాలంటే దేవుని బట్టి మనందరూ కూడా సంతోషపడాలి. రెండోదిగా దేవుడు మన హృదయవాంఛలను ప్రభు తీర్చాలంటే మన హృదయంలో ఉన్న కోరిక, మన ఆలోచన యావత్తు ప్రభు సఫలపరచాలంటే రెండోదిగా చూసినట్లయితే అదే కీర్తన, అదే ముప్పై ఏడో కీర్తన ఐదో వాక్యం ఒక్కసారి చూడండి. నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయన నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చును. మళ్ళీ చాలా మంది ఈ ఈ మాటను ఎలా తీసుకొచ్చేస్తారంటే, ఆయన నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చునని చెప్పి వాగ్దానాలు తీసేస్తారు. ఎప్పుడైతే మనకి ఈ వాగ్దానాలు, ఈ ఏవైతే థర్టీ ఫస్ట్ నైట్లు, జనవరి ఫస్ట్ వాగ్దానాలు తీస్తున్నారో, తీసిన వాటిలో చాలా తప్పిదములు ఏం జరుగుతుందో చెప్పనా? ముందు వాక్యాలు పీకేస్తున్నారు. ఏదైతే కొంచెము చెవుకి హృదయానికి వినసొంపుకుంటుందో ఆ మాట పెట్టేస్తున్నారు, ప్రింటింగ్ చేసేస్తున్నారు, ముందు వాక్యాలు తీసేస్తున్నారు. గమనించండి, వాక్యం పూర్తిగా చదివితే అప్పుడు ఆ వాగ్దానానికి లెక్కేట అర్థమవుతుంటది. ఇక్కడ దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, ఆయన నీ కార్యములు నెరవేర్చును అనే మాట ఏదైతుందో దానికంటే ముందు ఒక పెద్ద లైన్ ఉంది. ఏంటంటే, నీ మార్గములు యెహోవాకు అప్పగింపుము. ఇది నువ్వు చేయవలసిన పని. దేవుడు నువ్వు అనుకున్నవన్నీ కూడా సఫలపరచాలంటే రెండోదిగా నీ మార్గమును దేవునికి ఏం చేయాలట? అప్పగించాలంతే.
గమనించండి, యోసేపు జీవితం నేను ఎప్పుడు కూడా ఒక ఉదాహరణ తీసుకుంటానండి. నేను ఎప్పుడు చెప్పినా కూడా యోసేపు కోసం కొంచెం ప్రస్తావన తీసుకుని వస్తాను. ఎందుకంటే ఏం జీవితం బ్రతికాడండి, ఎన్ని కష్టాలు చూసారండి. పాపం తన సొంత వాళ్ళే అంత వ్యతిరేకంగా తయారైపోయి, సొంత అన్నలే అంత వ్యతిరేకంగా తయారైపోయి, తండ్రికి చిన్న వయసులో దూరం అయిపోయాడు, ఐగుప్తులకి అమ్మి వేసాడు. పాపం ఐగుప్తులో ఏదో స్థిరపడుతున్నాడు కదా అని చెప్పితే ఆ భార్య ఎవరైతే పోతీఫరు భార్య ఉంటుంది, ఆమె పైన ఆమె ఆయన పైన కుట్ర పన్ని అసహ్యమైన నింద వేసిన తర్వాత పదమూడు సంవత్సరాలు పాపం జైలు జీవితం బతికాడే. ఆ సమయంలో యోసేపుకి దేవుని పైన పూర్తిగా నమ్మకము కోల్పోయే పరిస్థితులు యోసేపుకు ఉన్నాయి. కానీ ఒకటే పని చేశాడు, ప్రభువా నా మార్గములు నీకు అప్పగిచ్చేస్తున్నాను ప్రభువా. ఈ మధ్యలో ఈ పదమూడు సంవత్సరం మధ్యలో జరిగిన సంఘటన ఏంటి తెలుసా? యోసేపు ఉన్న చెరసాల్లోనే ఆ ఫరోకి సంబంధించిన కొంతమంది ఆ ఎవరైతే పానాంద్రియులు ఎవరైతే ఉంటారో, ఆ చెరుకు అందించిన వాళ్ళు, ఆ ఈ భోజనములు పెట్టేవారు, రాజుకు భోజనం పెట్టేవారు, తర్వాత నీళ్లు అందించేవారు ఉంటారో వాళ్ళు కూడా చెరసాల్లో వచ్చారు. ఫరోకి కొంచెం ఏదో అనారోగ్యం వచ్చిందని చెప్పేసి, వీళ్ళ వల్ల వచ్చిందని చెప్పేసి వాళ్ళు చెరసాల్లో పెట్టేశారు. అయితే ఈ సంభాషణలో యోసేపు ఎవరైతే ఈ పానదాయకులు తర్వాత ఉన్నారో వాళ్ళతో అన్నారు, అయ్యా రాజుగారి దగ్గర నా విషయం చెప్పండి అంటే తప్పకుండా చెప్తామని చెప్పేసి అన్నారు. ఈ పానదాయకులు అందరూ కూడా రిలీజ్ అయిపోయారు, జైలు నుంచి రిలీజ్ అయిపోయారు. జరిగిన సంఘటన ఏంటంటే వీళ్ళు యోసేపు కోసం మర్చిపోయారు. రాజుకి చెప్పవలసిన విషయాలన్నీ కూడా యోసేపు కోసం చెప్పకుండా ఉండిపోయాడు. రోజు యోసేపు ఇంకా బాధపడి ఉండుంటాడు. ఆ సమయంలో యోసేపు పదమూడు సంవత్సరములు చేసిన పని ఏంటి తెలుసా? తన మార్గములు దేవునికి అప్పగించాడు. ప్రభా చెరసాల్లో ఉన్నాను, నీకే మహిమ. ప్రభా ఆ పానదాయకులను మర్చిపోయారు, నీకే మహిమ. రాజు నన్ను మర్చిపోయాడు, నీకే మహిమ. కరువులో ఉన్నాను, నీకే మహిమ. నేను ఏదైతే ఆ అన్నలు నన్ను తృణీకరించారు, నీకే మహిమ. తండ్రికి దూరం అయిపోయాను, నీకే మహిమ. గోతులో పడ్డాను, నీకే మహిమ. ప్రతి విషయంలో కూడా యోసేపు మార్గములన్నీ కూడా దేవునికి అప్పగించాడు గనుక యోసేపు ఆయన కార్యములన్నీ కూడా ఏం చేశాడు? నెరవేర్చుకుంటూ వెళ్ళాడు. ప్రధానమంత్రి అయిపోయాడు. మనకి ఎప్పుడు కూడా మన మార్గములు దేవునికి అప్పగిస్తే మనం ఏమనుకుంటాం అంటే, ఆ మార్గము దేవునికి అప్పగించినవన్నీ కూడా పాలు తేనె ప్రవహించు మార్గంలో ఉండాలండి. మాకు ఎటువంటి ముళ్ళ పొదలు ఉండకూడదు, మాకు ఎటువంటి కష్ట అడ్డవంకలు ఉండకూడదు, పెద్ద పెద్ద బండరాళ్ళు ఇనపరాళ్ళు ఉండకూడదండి. మాకు ఎప్పుడు కూడా పాలు తేనె బంగారు వీధులు నడుచుకుని వెళ్ళాలి. దేవునికి మార్గంలో అప్పగిస్తే. గమనించండి, దేవునికి మార్గములు అప్పగించిన తర్వాత దేవుని ఒక శిఖరానికి పట్టుకుని వెళ్ళాలంటే, ప్రభు నిన్నుకంటూ ఒక ఉన్నతమైన స్థాయిలో పట్టుకోవాలంటే ఖచ్చితంగా నువ్వు రాళ్ళను ఎదుర్కోవాలి, ముండ్ల పొదలను ఎదుర్కోవాలి, ఎర్ర సముద్రాన్ని ఎదుర్కోవాలి, మారాన్ని ఎదుర్కోవాలి, తర్వాత ఆకలి కొనాలి, దప్పిక కొనాలి, తర్వాత యెరికో ప్రాకారములు ఎదుర్కోవాలి. అప్పుడే నువ్వు పాలు తేనె ప్రవహించు దేశంలో అడుగు పెడతావు. హల్లెలూయా.
దేవునికి నీ మార్గములు అప్పగించండి. కష్టమున్న ఆ ఇరుకులో ప్రభు విశాలతను చూపించగలడు, ఆ కష్టంలో ప్రభు విశాలతను చూపించగలడు. గనుక యెహోవాకు మీ మార్గమును అప్పగించండి. అది కష్టతరమైనప్పుడు కూడా అది చివరికి నీకు జీవాన్ని ఇస్తుంది. అది కష్టతరమైన మార్గం అయినప్పుడు కూడా చివరికి నీకు మేలును అనుగ్రహిస్తుంది. కనుక ప్రతి ఒక్కడు కూడా రెండోదిగా తెలుసుకోవాల్సింది ఏంటంటే యెహోవాకు అనగా మార్గములు దేవునికి అప్పగించాలి. మొట్టమొదటిగా దేవుని బట్టి మనం అందరూ కూడా సంతోషముగా ఉండాలి. రెండోదిగా మార్గములు దేవునికి అప్పగించాలి. ఈ రెండు విషయాలు కూడా మీరు అందరూ కూడా జ్ఞాపకం ఉంచుకున్నట్లయితే ఖచ్చితంగా మీరు అనుకున్నవన్నీ మీ ఆలోచన యావత్తు యేసునామములో ప్రభు సఫలపరచును గాక. కండ్లు మూసుకుంటారా? మీ అందరి కోసం ఈ దినము కొరకు ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధులైన మా తండ్రి, మా రాజా, చెప్పబడిన వాక్యముకే నీకు వేలాది వందనాలు తండ్రి. అనుకున్నవన్నీ కూడా సఫలపరిచే గొప్ప దేవుడు ప్రభా. తండ్రి నాయన, నీ బట్టి మేము సంతోషముగా ఉంటే, మా మార్గములు నీకు అప్పగిస్తే ప్రభా తండ్రి, మా జీవితంలో మేము అనుకున్నవి ప్రభా, మా ఆలోచన యావత్తు సఫలపరిచే గొప్ప దేవుడవు నీవు ప్రభా. తండ్రి, శ్రోతలందరినీ నీ చేతికి అప్పగిస్తున్నాం. బలపరచండి, దీవించండి, ఆశీర్వదింపచేయండి ప్రభా. దూర విదేశ ప్రాంతాల ప్రతి ఒక్క ఆడబిడ్డను, ప్రతి ఒక్క పురుషులను నీ చేతికి అప్పగిస్తున్నాం ప్రభా. వాళ్ళ పనిపాట్లో తోడుగా ఉండండి. ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, ఆత్మపరంగా వాళ్ళందరూ కూడా బలపరచండి. భారతదేశం వాళ్ళ కుటుంబాలు బలపరచండి ప్రభా. ఎవరైతే ఇబ్బందులతో ఇబ్బందుల నుంచి విడుదల కలుగు చేయండి ప్రభా. ప్రయాణంలో అందరూ కూడా ప్రయాణం అంతా కూడా చక్కగా సఫలంగా జరిగించండి ప్రభా. ఎవరైతే దినమును పుట్టినరోజు, వివాహ దినములు జరుపుకున్న వాళ్ళ దినములు అధికములాగా కృప దయచేయండి ప్రభా. ఈ పరిచయం సహకరిస్తున్న ప్రతి ఒక్క కుటుంబాలను కూడా దీవించండి. నీ కాపుదలు ప్రతి ఒక్కరిపై ఉంచి దీవెనలు కుమ్మరింపబడలాగిన సహాయం దయచేయమని యేసువారి నామములో అడుగుచున్నాము తండ్రి. Amen, amen, amen. God bless అండి. ప్రభు మీ అందరూ కూడా దీవించండి. ఈ వాక్యాన్ని అనేక మందికి ఫార్వర్డ్ చేయండి. అలాగే ఈ పరిచయం మీరు అందరూ కూడా ప్రోత్సహించాలనుకుంటే మీ చేయూత మాకు అందించండి. పరిచయం ద్వారా అనేక మందికి ఆ బిడ్డలకు కావచ్చు, ఆర్ఫన్ బిడ్డలకు, తర్వాత వృద్ధులకి పెంప పెన్షన్ కావచ్చు, తర్వాత విధవరాండ్రులకు పెన్షన్ కావచ్చు జరుగుతున్నాయి కనుక మీ చెయ్యూత మాకు అది ఎంతో దీవెన. మీరు ఇచ్చే ఒక్క రూపాయి మాకు అది ఎంతో ఆశీర్వాదకరం కనుక దయచేసి మీ చెయ్యూత మాకు అందరూ కూడా అందించండి. ముందు చెప్పిన ఆ ఫోన్ నెంబర్కి మీరు ఫోన్ చేసినట్లయితే అకౌంట్ డీటెయిల్స్ కూడా ఇవ్వడం జరుగుతాయి. దయచేసి మీ అందరూ కూడా మమ్మల్ని ప్రోత్సహించవలసిందిగా మనం చేస్తాను. God bless you. ప్రభు మీ అందరూ కూడా దీవించును గాక. దేవుని యొక్క వాక్య పరిచయలో మీ సహోదరుడు పాస్టర్ శామ్. Thank you.